గేట్లు మూసేస్తేనే సమస్య పరిష్కారం అవుతుందని కాదు ఆ సైడు ఈ సైడు దాని మీద ఆ బ్రీచ్ ఉంది ముందు ఆ బ్రీచ్ క్లోజ్ కావాలి అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ బ్రీచ్ పడింది ఇప్పుడు కూడా బుకాయి ఇస్తున్నారు వద్దు నేను వచ్చి ఎనభై అయింది ఎనభై రోజుల్లో మా వాళ్ళు దాన్ని డయాగ్నస్ చేయలేకపోయారు రెండోది అన్ఎక్స్పెక్టెడ్గా హెవీ రెయిన్స్ వచ్చాయి మీ మానవ ఫెయిలూర్ రెండో పక్కన ఇది ఇప్పుడు మాట్లాడుతున్నారు ఏదో మా మీద నెడుతుందని ఎవరి మీద నెట్టక్కర్లా మీరు చేసినటువంటి నిర్వాహకం ఈరోజు రాష్ట్రాన్ని వెంటాడుతా ఉంది ప్రజలకు అన్ని ఇబ్బందులు వచ్చాయి ఇది ఒకటే కాదు అడుగడుగున అడ్మినిస్ట్రేషన్ మొత్తం ఫెయిల్ అయింది ఒక మాట చెప్పాలంటే ఒక వెంటిలేటర్ పైన పెట్టే పరిస్థితికి వచ్చారు ఈ రాష్ట్రాన్ని అందుకని ఒక పక్క ఆర్థిక ఇబ్బందులు ఒక పక్క అడ్మినిస్ట్రేషన్ డిఫంక్ట్ కావడం డిపార్ట్మెంట్స్ అన్ని చేయకుండా పోవడం ఇంకొక పక్క తప్పుడు పనులు చేయడం ఇంకొక పక్కన మీరు చూస్తే ఎక్కడికక్కడ బురుజల్లే కార్యక్రమం చేయడం ఇలాంటివన్నీ చేసే పరిస్థితికి వస్తున్నారు ఇవన్నీ ఎక్కడ క్షమించే పరిస్థితి ఉండదు ప్రజల్లో కూడా చైతన్యం తీసుకొస్తాం ఒకటే గుర్తుపెట్టుకోండి రాజకీయ పార్టీకి ఉండవలసిన లక్షణాలు ఒక్క లక్షణం కూడా ఈ పార్టీకి లేదు నేను చాలా పార్టీలు చూశాను నలభై ఐదు సంవత్సరాల్లో ఏ పార్టీ ఎలాంటి పార్టీ ఉండదు ఒక రౌడీలను పెట్టుకొని గూండాల్ని పెట్టుకొని రాజకీయ పార్టీ నడపాలి నేరాలు ఘోరాలు చేయాలంటే కుదరదు ఆ విషయం గుర్తుపెట్టుకోండి నేను నిన్న ఈరోజు ఎప్పుడు చూస్తున్నాను ఇంకా బుకాయిస్తున్నారు బుకాయింపులు మానండి వాస్తవాలకు రండి